హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET UG 2025 entrance exam రాయబోయే విద్యార్థులకు ఈరోజు నేను చెప్పబోయే మాటలు very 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 important. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పబోయే ఈ వీడియో ద్వారా కొన్ని ముఖ్యమైన అంశాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినట్లుగాన మీరు ఫాలో అయితే ఖచ్చితంగా వైద్య విద్యా ప్రవేశాలలో మీరు seat సాధించటం దాదాపు కూడా ఖాయమవుతుంది. కానీ విద్యార్థి యొక్క ప్రతిభ, విద్యార్థి యొక్క కాన్సన్ట్రేషన్, విద్యార్థి యొక్క వస్తున్న మార్కులను బట్టి ప్రతి విద్యార్థి కూడా కొన్ని ముఖ్యమైన అంశాలను వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నేను ముఖ్యంగా క్లవర్ స్టూడెంట్ గురించి నేను మాట్లాడట్లేదు, టాపర్స్ గురించి నేను మాట్లాడట్లేదు, యావరేజ్ స్టూడెంట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈ వీడియోలో విద్యార్థులకి seat రావాలంటే ఎన్ని మార్కులు కావాలి, seat సంపాదించాలంటే మీరు ఏం చేయాలి, ఈ రెండు అంశాలపైన మాత్రమే మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా విద్యార్థికి seat రావాలి అంటే, వైద్య విద్యా ప్రవేశాలలో MBBS seat సాధించాలి అంటే ఓసీ విద్యార్థులకు ఎన్ని మార్కులు రావాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఎన్ని మార్కులు రావాలి. ముఖ్యంగా ఈ అంశం పైన తల్లిదండ్రులకు ఆందోళన ఉంటుంది. ఎన్ని మార్కులు వస్తే మా పిల్లాడికి seat వస్తుంది, గత సంవత్సరంలాగా కటాఫ్ ఎక్కువగా ఉంటుందా, లేకపోతే ఈ సంవత్సరం కటాఫ్ తక్కువగా ఉంటుందా, ఈ సంవత్సరం తక్కువ మంది అప్లై చేసుకున్నారు కాబట్టి కటాఫ్ కూడా తగ్గుతుంది అని తల్లిదండ్రులు అనుకోవటంలో ఏమాత్రం తప్పులేదు. కానీ నేను ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమిటంటే, ప్రతి సంవత్సరం కూడా కాంపిటీషన్ అనేది పెరుగుతుందే కానీ తగ్గే ప్రసక్తి అయితే ఉండదు. ఈ కాలం పిల్లలు 720కి 720 మార్కులు సాధించే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే ఉన్నారు. 600 మార్కులు ఎక్కువ తెచ్చుకునే విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. దీనికి ఉదాహరణ, గత సంవత్సరం ఎంతమంది 600 మార్కులు పైన వచ్చిన విద్యార్థులు ఉన్నారు అంటే దాదాపు కూడా 2450 మంది విద్యార్థుల పైనే 600 మార్కులు పైన వచ్చాయి. అటువంటి పరిస్థితి ఈ సంవత్సరం వస్తే ఏం చేస్తాం అనే విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన నేను అర్థం చేసుకోగలను. కానీ ప్రతి విద్యార్థికి కూడా తెలియజేసేది ఏమిటంటే, సేఫ్ మార్కులు ఎన్ని వస్తే ప్రతి కేటగిరీలో seat వస్తుంది అని ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా తెలియజేయాలని నేను మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎలా ప్రిపేర్ అయితే ఏం చేస్తే మనకు సేఫ్ మార్కులు వస్తాయి అనే విషయం కూడా మీ అందరికీ తెలియజేయాలని నేను మీ ముందుకు రావటం జరిగింది. సేఫ్ మార్కులు ప్రతి కేటగిరీలో ఎన్ని మార్కులు వస్తే మీకు seat వస్తుంది అని చెప్పాలి అంటే ఖచ్చితంగా ఓసీ విద్యార్థులు, ఎటువంటి రిజర్వేషన్ లేని ఓసీ విద్యార్థులు 630 మార్కులు వస్తే వాళ్ళకి సేఫ్ అని నేను చెప్తాను. 630 మార్కులు వస్తే రిజర్వేషన్ లేని విద్యార్థులకు మరియు నాన్ లోకల్ విద్యార్థులకు సేఫ్ అని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఉన్న విద్యార్థులు 615 మార్కులు పైన వస్తేనే వాళ్ళు సేఫ్ అవ్వగలరు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీసీ విద్యార్థులకు 575 మార్కులు పైన వస్తేనే మీరు సేఫ్ అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. 575 మార్కులు పైన వస్తేనే ఎటువంటి టెన్షన్ లేకుండా మాకు ప్రైవేట్ ఏ కేటగిరీ seat అయినా మేము దక్కించుకోగలము అని ప్రశాంతంగా మీరు ఉండొచ్చు. అదేవిధంగా ఎస్సీ విద్యార్థులు 520 మార్కులు వస్తే సేఫ్ అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎస్టీ విద్యార్థులు 585 మార్కులు పైన వస్తే సేఫ్ అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. బహుశా పేపర్ సరళను బట్టి పేపర్ ఎక్కువ టఫ్గా వస్తే అప్పుడు కటాఫ్ తగ్గచ్చేమో కానీ ప్రతి సంవత్సరం కూడా టాపర్సు, బాగా చదివే విద్యార్థులు, merit వచ్చే విద్యార్థులు ఎక్కువగానే ఉంటారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నార్త్ ఇండియాతో ఇప్పుడు పోటీ పడతా ఉంది. నార్త్ ఇండియా విద్యార్థులకు మేము ఏమాత్రం తీసిపోము. ర్యాంకులలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు 3000 మంది 600 మార్కులు పైన వచ్చిన వాళ్ళు వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. గత సంవత్సరం 600 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 2450 మంది ఉంటే ఈ సంవత్సరం 3000 మంది వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. exam రాసేవాళ్ళు దేశం మొత్తం 23.5 లక్షల మంది అయినా అందులో 23 లక్షల మంది exam రాసినా కానీ, 22.5 లక్షల మంది exam రాసినా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం merit విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. 600 మార్కులు పైన వచ్చిన విద్యార్థులు దాదాపు కూడా 3000 మందికి చేరవచ్చు.
ఒక గోశాల, గోసలైట్స్ విజయవాడలోనే దాదాపు కూడా 2000 మంది వరకు ఆడ ఈజీగా సీట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు ఒక గోశాలలోనే. గోసలైట్స్లో కూడా ఈజీగా 600 మార్కులు పైన వచ్చేవాళ్ళు 200 మంది పైనే ఉంటారు. ఈ లెక్కన మనకి ఎన్ని మార్కులు వస్తే seat వస్తుందో, ఎన్ని మార్కులు వస్తే సేఫ్ అనేది నేను ఈ వీడియో ద్వారా చెప్పినట్లు ఓసీ విద్యార్థులకు 630 మార్కులు వస్తే సేఫ్ అని చెప్పగలను. నాన్ లోకల్ విద్యార్థులకు కూడా 630 వస్తే సేఫ్ అని చెప్తున్నాను. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు 615 నుండి 620 మార్కులు వస్తే సేఫ్ అని చెప్తున్నాను. బీసీ విద్యార్థులు 575 మార్కులు, ఎస్సీ విద్యార్థులకు 520 మార్కులు, ఎస్టీ విద్యార్థులకు 585 మార్కులు వస్తే సేఫ్ అని నేను చెప్పగలుగుతున్నాను. అన్ని మార్కులు రావటం ఆషామాషి విషయం కానే కాదు. కాబట్టి మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? మరో 8 రోజుల్లో exam ఉంది. ఇప్పటికిప్పుడు సార్ ఇన్ని మార్కులు చెప్తున్నారు, మా పరిస్థితి ఏంటి అని భయపడవచ్చు. కానీ ఇది ఉన్న పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా ఇక్కడ నేను చెప్పబోయే అంశాలు పరిగణలోకి తీసుకుని కొద్దిగా మీరు తెలివిని ప్రదర్శించాలి. ఆ తెలివిని ప్రదర్శిస్తూ మనం సార్ నేను చెప్పిన మార్కుల కన్నా తక్కువగా ఉన్న అభ్యర్థులు మీరు ఏ విధంగా చదివితే, ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తే మనకు మంచి మార్కులు వస్తాయి, మనం సీట్లు సంపాదించుకోవాలనో నేను ఖచ్చితంగా ఒక ఐడియా కూడా ఇస్తాను. ఆ ఐడియాను బట్టి మీరు ఫాలో అవ్వండి. దయచేసి కూడా ప్రతి అభ్యర్థికి, యావరేజ్ స్టూడెంట్కి నేను చెప్పేది, the average students వచ్చేసి దాదాపు కూడా ఒక 100 మార్కులు మేము కష్టపడితే seat వస్తుంది అనుకునే విద్యార్థులకి నేను చెప్తున్నాను. టాపర్స్ ఎలా ఖచ్చితంగా వాళ్ళు మనం చెప్పినా చెప్పకపోయినా 650 మార్కులు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సంవత్సరం. 650 మార్కులు సాధించే వాళ్ళు ఈ సంవత్సరం చాలామంది ఉన్నారు. 600 అబోవ్ సాధించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే 500 మార్కుల నుండి 600 మార్కులు మాకు రావాలి అంటే మేము ఏం చెయ్యాలి అనే వాళ్ళకి నేను ఈ వీడియో ద్వారా కొన్ని చిన్న టిప్స్ చెప్తున్నాను. ముఖ్యంగా ప్రతి విద్యార్థి కూడా ఇప్పుడు గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి ప్రతి కళాశాలలో, ప్రతి కార్పొరేట్ కళాశాలలో. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కొన్ని కాలేజీల్లో చదువుతూ ఉంటారు. ముఖ్యంగా విజయవాడలోని గోశాల, చైతన్య గోశాల మరియు గోసలైట్స్, తిరుపతిలోని కృష్ణారెడ్డి చైతన్య వాళ్ళ డాక్టర్స్ మెడికల్ అకాడమీ కళాశాల దాదాపు వీళ్ళు పెట్టే గ్రాండ్ టెస్టుల్లో 90% స్కోర్ సాధించే అవకాశం ఉంది. వాళ్ళు పెట్టే గ్రాండ్ టెస్టుల్లోనే దాదాపు కూడా 650 మార్కులకు ఈజీగా స్కోర్ చేయొచ్చు. వాళ్ళు పెట్టే గ్రాండ్ టెస్టులు నేను చెప్తున్నా, విజయవాడలోని గోశాల, గోసలైట్సు, తిరుపతిలోని శ్రీ కృష్ణారెడ్డి చైతన్య వారి డాక్టర్స్ మెడికల్ అకాడమీ కళాశాలల్లో మీకు తెలిసిన విద్యార్థులు ఎవరైనా ఉంటే ఇప్పుడు జరుగుతున్న గ్రాండ్ టెస్టులు, చివరిలో జరుగుతున్న గ్రాండ్ టెస్టులు ఏప్రిల్ 13వ తేదీ నుండి గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి. ఈ గ్రాండ్ టెస్టులు ఏదైతే ఉన్నాయో ఆ గ్రాండ్ టెస్ట్లే మీరు ప్రిపేర్ అయినా కానీ దాదాపు కూడా మీరు 100 మార్కులు మీకు వచ్చే ఇప్పుడు మార్కుల కన్నా 100 మార్కులు ఈజీగా పెంచుకోవచ్చు. కాబట్టి మీకు ఎవరైనా తెలిసిన విద్యార్థులు ఉంటే, ముఖ్యంగా నారాయణ కూడా అండి, నారాయణ కళాశాల గురించి చెప్పలేదు, నారాయణ, విజయవాడలోని గోశాల మరియు గోసలైట్స్, తిరుపతిలోని డాక్టర్స్ మెడికల్ అకాడమీ, అలయన్స్, ఈ 5 మెడికల్ కళాశాలల గ్రాండ్ టెస్ట్ పేపర్లు మీకు తెలిసిన విద్యార్థుల నుండి మీరు గాన తెప్పించుకోగలిగి ఈ 8 రోజుల్లో ప్రాక్టీస్ చేయగలిగితే, ముఖ్యంగా కెమిస్ట్రీ పైన, బయాలజీ అనేది దాదాపు కూడా ప్రతి ఒక్కరూ స్కోర్ చేస్తుంటారు, కానీ కెమిస్ట్రీ ఫిజిక్సే స్కోర్ చేయటం చాలా కష్టం. ఫిజిక్స్ అయితే ప్రతి ఒక్కరికి కష్టంగా ఉంటుందని చాలామంది భయపడుతుంటారు. కాబట్టి కెమిస్ట్రీ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. బయాలజీలో యావరేజ్ స్టూడెంట్ బాగా స్కోర్ చేయగలుగుతాడు కాబట్టి కెమిస్ట్రీ పైన కూడా కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఈ నేను చెప్పిన గ్రాండ్ టెస్ట్ పేపర్లు తెప్పించుకుని మీకు తెలిసిన పిల్లలు, మీ ఫ్రెండ్సు, లేదా మీకు తెలియకపోయినా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి ఈ గ్రాండ్ టెస్ట్ పేపర్లు ఎలాగోలా ఇప్పుడు జరిగిన గ్రాండ్ టెస్టులన్నీ తెప్పించుకుని ఈ 8 రోజులుగానే మీరు ప్రిపేర్ కాగలిగితే దాదాపు కూడా మీరు ఇప్పుడు మీ కళాశాలల్లో ఎన్ని మార్కులు తెచ్చుకుంటున్నారో అంతకన్నా 100 మార్కులు ఎక్కువ తెచ్చుకోవటం చాలా ఈజీ అవుతుంది. seat సంపాదించటం కూడా చాలా ఈజీ అవుతుంది. ఒక ఓసీ విద్యార్థి 515 మార్కులు ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లో అతను తెచ్చుకుంటూ ఉంటే, నేను చెప్పిన గ్రాండ్ టెస్ట్ పేపర్లు గాన మీరు రివిజన్ చేసుకోగలిగితే ఈ 8 రోజుల్లో ఖచ్చితంగా 515 నుండి 615 మార్కులు ఈజీగా మీరు తెచ్చుకోగలరు. అదేవిధంగా బీసీ విద్యార్థికి 470, 480 మార్కులు వస్తుంటే ఈ గ్రాండ్ టెస్ట్ పేపర్లు గాన ప్రిపేర్ అయితే ఈ 8 రోజుల్లో ఖచ్చితంగా 100 మార్కులు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కూడా మీరు నేను చెప్పినట్లు చేయండి, ఖచ్చితంగా 100 మార్కులు ఈజీగా పెరుగుతాయి. చివర్లో పెట్టే గ్రాండ్ టెస్ట్ పేపర్లు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా Narayana, doctors medical academy Tirupati, Goshala Vijayawada, Gosalites Vijayawada, ఈ నాలుగిట్లో గ్రాండ్ టెస్ట్ పేపర్లు కానీ మీరు తెచ్చుకోగలిగితే, ప్రిపేర్ అవ్వగలిగితే మీరు ఈజీగా నేను చెప్పే యావరేజ్ స్టూడెంట్సు 100 మార్కులు ఈజీగా పెంచుకుని సీట్లు మనం ప్రైవేట్ ఏ కేటగిరీ అయినా సంపాదించుకునే అవకాశం మీకు ఉంటుంది అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మే 1వ తేదీ అడ్మిట్ కార్డులు రిలీజ్ అవుతాయి. ఒకవేళ డౌన్లోడ్ చేసుకునే ముందు మీరు ఫాలో కావాల్సిన అంశాలు కూడా వెబ్సైట్ అడ్రస్ https://neet.nta.nic.in ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. అదేవిధంగా exam కు పోయే విద్యార్థులందరూ కూడా మళ్ళీ నేను తర్వాత వీడియోలో కూడా చెప్తాను. అడ్మిట్ కార్డులు వచ్చిన తర్వాత మీరు ఇప్పటి నుండే పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఏదైతే మీరు registration చేసుకున్నప్పుడు ఏదైతే ఫోటో మీరు అప్లై చేశారో అదే ఫోటో, ఆ ఫోటోలో వచ్చేసి పేరు ఉండాలి, మీ యొక్క ఆ ఫోటో తీసుకున్న డేట్ ఉండాలి. ఆ విధంగా ఉన్న ఫోటోలు మినిమం 15 ఫోటోలు మీ దగ్గర ఉంచుకోండి. కౌన్సిలింగ్ వరకు కూడా ఉపయోగపడతాయి. exam పోయే ముందు ఈ అడ్మిట్ కార్డులో అంటించాల్సి ఉంటుంది ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో, ఒక పోస్ట్ కార్డ్ సైజు ఫోటో. తర్వాత exam కూడా ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి కాదు రెండు తీసుకెళ్ళండి. అదేవిధంగా పోస్ట్ కార్డ్ సైజు ఫోటో కూడా ఒకటి స్పేర్గా తీసుకెళ్ళండి, అవసరమైతే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాస్పోర్ట్ సైజు ఫోటోలు దగ్గర ఉంచుకోండి. ఆధార్ కార్డు ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డు కంపల్సరిగా కావాలి. మీ యొక్క అడ్మిట్ కార్డు exam పోయే ముందు ఉండాలి. కాబట్టి అడ్మిట్ కార్డు 1వ తేదీ లోపల మీరు డౌన్లోడ్ చేసుకుంటారు కాబట్టి మీ ఐడెంటిటీ పర్పస్ కోసం మీరు ఆధార్ కార్డు కంపల్సరీగా ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. తర్వాత మీరు ఏదైతే registration చేసుకున్నారో అక్నాలజ్మెంట్ వచ్చి ఉంటుంది కదా, ఆ అక్నాలజ్మెంట్ మాత్రం కౌన్సిలింగ్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా సేఫ్గా మీ దగ్గర పెట్టుకోండి. మీ Aadhaar card, NEET admit card, passport size ఫోటోలు, తర్వాత neet అప్లై చేసిన registration చేసుకున్న దరఖాస్తు చేసుకున్న అక్నాలజ్మెంట్ పేపరు, ఇవన్నీ కూడా కౌన్సిలింగ్కి ఉపయోగపడతాయి. ఈ మూడు మాత్రం అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు, ఫోటోలు మాత్రం exam కు ఉపయోగపడతాయి. ఇవి మీ దగ్గర సేఫ్గా ఉంచుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నేను చెప్పినట్లు మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు మంచి మార్కులు సాధించేదానికి, seat సంపాదించుకునేదానికి అవకాశం ఉంటుంది.
అది విద్యార్థి యొక్క ప్రతిభ ఆధారంగా ఒక 100 మార్కులను ఈ నేను చెప్పినట్లుగానే చేస్తే 100 మార్కులను మీరు ఈజీగా పెంచుకోగలరు, మీ పిల్లలు పెంచుకోగలరు, seat సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.